ఏమయ్యా చెరువు మొత్తం తిప్పినావు నన్ను, నాకేమో జాలియలే కానీ అసలు అనుకున్నట్టు దొరకలేదు, అదే బాధ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక మంచి వీడియోని మీ ముందుకు తీసుకొద్దామని ట్రై చేశాము, కానీ బ్యాడ్ లక్ దొరకలా. ఇదిగోండి, ఈ కనిపిస్తున్నాయి కదండి దుంపలు, ఇవి దుంపలు దుంపలు అంటారు వీటిని. ఆ గడ్డలు, ఏం పేరు, గిట్టిగడ్డలు అంటాం వీటిని మేము.
గిట్టిగడ్డలు.
ఇది మా పూర్వీకులు కానీ మేము కానీ తింటాం వీటిని. చాలా టేస్ట్గా ఉంటాయి, దొరికేది కూడా అరుదు అనమాట. మామూలుగా దొరకాలి ఇవి, కాకుంటే ఏందో చెరువు అంతా తిరిగాం ఇద్దరు వచ్చి ఒక గంట పైన అవుతుందా, గంట పైన అవుతుందండి.
గంట అవుతుంది.
తిరిగాం, చెరువు అంతా తిరిగాం, ఎక్కడెక్కడ తిరిగినా కానీ మాకు ఈ మాత్రమే దొరికినాయి. ఇవి కూడా చిన్నవి, ఇంత ఉండాలి, దీని మీద కూడా కొంచెం పెద్దగానే ఉంటాయి ఈ గడ్డలు. ఏం చేద్దాం, బ్యాడ్ లక్ లేకుంటే ఈ గడ్డలను తీసుకెళ్ళి ఏ విధంగా ఉడకేసుకొని మేము తింటాం. అదే కాకుండా మా పిల్లలకు కూడా ఇది కొత్త ఫుడ్ అనమాట. మా పిల్లలకి ఇది ఫస్ట్ టైం పెట్టడం ఈ వీటిని. వాళ్ళు చాలా ఆనందించున్న వాళ్ళు. దొరకలేదబ్బా, ఈ చెరువులో దొరుకుతాయి ఈ దుంపలు. చూద్దాం, ఇంకొక రోజు ట్రై చేస్తాం. కానీ ఇప్పుడు ఒక పెద్ద ట్విస్ట్,
ఓయ్యా
మన కృప ఇప్పుడు తెప్ప అయిపోతుందండి. ఓయ్, తెప్పేయాలి.
నన్ను పడేసావు, నిన్ను నన్ను పడేసావు నువ్వు అనకూడదైతే.
నేను అసలు నీ తెప్ప మీద ఉండను, నువ్వు తెప్పేసేటప్పుడు నేను నెలకి దిగేస్తా.
ఓయ్యా నేను పడిపోతానయ్యా.
పడవలే కానీ కృప,
కానీ మా పిన్నమ్మ వేస్తుంది, ఆమె చూసన్నా నేర్చుకోవాలనుకుంటుంటా నేను.
నేను చెప్తా అంటాను దాని ప్రకారంగా తెప్ప.
అంతేనా? సరే కానీ
ఈరోజు కృప పడవేసేది నేర్చుకుంటుందండి.
నేర్చుకుని సంతోషం.
రేపటి నుంచి నేనైతే చెరువులోకి రాను, తనే పడవేసుకోవాల్సింది.
అయ్యా నువ్వు ఉండు.
ఫ్రెండ్స్, వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. మేము అనుకున్న వీడియో అయితే రాలేదు, అందుకని ఈ వీడియో చేయాల్సి.
ఇంకోటి కూడా ఇందులోనే చేపల హోమ్ టూర్ కానీ చిన్న బిట్టు చూపిస్తాం మీకు.
చేపలు ఇల్లా
చేపల ఇల్లు.
కృప, నువ్వు వేయగలుగుతావు, నీకు రాన్ నీకు రాందంటే ఏది లేదు, అర్థమైందా? వెనక్కేసుకో గడ, అది అది తెప్పాన వేయి, కింద గత్తి కింద గుచ్చో, ఒక కాలు ముందుకు పెట్టినట్టు పెట్టు, అది ఇప్పుడు తొయ్యి, అట్ట అలాగా తొయ్యి, అట్టు బాగూడదు గడ, మళ్ళా నీ దగ్గర వేసుకో, వెనక్కి వెనక్కి తోసినట్టుగా అది.
వెళ్ళిపోతానే ఉన్నాయి.
ఇప్పుడు నా సాయిలు తిప్పు, ఇక్కడే గడ ఇక్కడేసి ఇటు వెనక్కి లాగు, తిప్పు తిప్పు, అట్ట కాదు, ఇలాగ ఇలాగ తిప్పు, తిప్పు, ఇదిగో ఇక్కడేసుకో, ఇక్కడేసుకో, వెనకేసుకో గడ. ఆడేసి ఇటు ముందుకు ముందుకు అటు దొయ్యి. అట్ట కాదు మేడం, పో అట్టే ముందుకు పో. ఏయ్ గడై ఏయ్ తొయ్, అట్టే తొయ్ తొయ్. ఇప్పుడు ముందు
బాగుంది కానీ ఫాస్ట్గా వేయలేకున్నా.
ఫాస్ట్ ముందు నిదానంగా నేర్చుకోవాలి, తర్వాత ఫాస్ట్గా వేయచ్చు. కృప తెప్పేస్తుందండి. ఏమైనా కృప చాలా గట్టి అమ్మాయి. గడ ఉంది కదా, ఇలా పడాలన్నమాట.
అంచనా?
చూడు, ఒక చెయ్యి ఇక్కడ, ఒక చెయ్యి ఇక్కడ, అంటే ఇక్కడే హ్యాండిల్ ఉంటుంది. తెప్పేసేటప్పుడు నువ్వు ఇగో ఇటు తిరగాలనుకో, ఇక్కడి నుంచే ఇగో ఇటు తిప్పుతుంది వస్తూ. ఇప్పుడు ఇటు తిరగాలనుకో ఇటు తిరగద్దు అనమాట.
ఓహో,
ఇక్కడనే ఉంటుంది బ్యాలెన్స్. ఇట్టాగో లెఫ్ట్ రైట్ అంతే.
సరే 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 సరే. అంటే ఒకసారిగా రాదులే అసలు. తెప్ప మీద నిజంగా తెప్ప మీద నిలబడుకున్నంత మాత్రం చేశాను నేను, నన్ను నేనే నమ్మలేకపోతున్నా నిజంగా.
అంతే, స్టీరింగ్ ఇదిగో ఇక్కడే ఉంటుంది. పక్కకేస్తున్నావు గెడ, కరెక్ట్గా పడాలి గెడ అన్న. అది తోసి దాని ఆన్న కిందకి తెప్ప గెడ కింద పోయే తెప్ప కిందకి వెళ్ళాలి గెడ, అట్టు వేయాలి. అది ఇప్పుడు తొయ్ తొయ్, అది ఇప్పుడు బాతలు చక్కగా. ఏయ్ తెప్ప కిందకి పోయినట్టు పోవాలి గెడ. అది తొయ్. అమ్మో వెళ్ళిపోతున్నావు కదా కృప. అయ్యో అయ్యో, గుంటలు లేవులు ఇక్కడ. ఏయ్ నా సాయలు నువ్వు రాలేవులే, గాలి తిరిగిపోతుంది. అంతసేపు ఉండకూడదు తెప్ప మీద, గెడ పడతా ఉండాలి. ఇప్పుడే గెడ ఇప్పుడయ్యా తొయ్ తొయ్ తొయ్యి పూర్తిగా తొయ్యి గడ అంత అంత అంట. అప్పుడు ఆడనే పట్టుకొని అట్టన్ను గడ అట్టనాలి గడని. అట్ట కాదా, ఇదిగో టీ గడి తెప్ప ఇటు తిరగతల్లా, అప్పుడు ఈ టనాలి గడనే, అప్పుడు అటు తిరగద్దే అంతే. నువ్వు పెద్దగా ఏముండదు, గడ ఎత్తకూడదు, గడ భూమిలోనే ఉండాలి గుచ్చుకొని, అప్పుడే దాన్ని తిప్పాలన్నమాట నువ్వు, అప్పుడే తిరిగేది అది. గడ ఎత్తితే తిరగదు, గడ భూమిలో ఉండేటప్పుడే తిప్పాలి దాన్ని. సారి బాత్త మట్టి తీసుకొని కొడతా, బురద తీసుకొని.
నీ దగ్గర శిక్ష తీసుకున్నట్టు కొంచెం భయం కూడా ఉంటుంది. ఈ రోజు ఫస్ట్ టైం నాకు ఇంత దూరం తీసుకొచ్చావు. ఆ ట్రిక్కులు రోజు వస్తే అలవాటు అయిపోతుంది.
రోజు రాత్రి రేపటి నుంచి ఏయ్ అయితే అమ్మా మా ఇంట్లో కూడా ఇద్దరు వేలు మా బా ఏటగాలివా. వెళ్తే పో వెళ్ళిపో చెట్ల. ఇందాక ఉండలండి ఒక పాము వచ్చేసింది ఆమెను తెప్పమిడికి, ఆ పెద్దగా అరిచేసింది కృప. తొయ్యి దాంట్లో అయితే తొయ్యొచ్చు నువ్వు, అప్పుడైతే తెప్ప అటు ఇటు కదలదా తొంగలో.
అసలుకే ఇది అసలు చాలా నిజం అర్థం కావట్లేదు.
కృపకి చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఎట్టుంది, హ్యాపీయా?
నిజంగా చెప్పాలని నిజంగా అసలుకి చెప్పాలి, అసలు మేము నిలబడలేము అసలుకి. నువ్వు ఏడకైతే లోతుకు పోతాను
నేను కూడా తిరిగి తిరిగి నువ్వు నేను అటు చేరి వీడియో తీస్తా అంట.
అయితే
నేను ఎక్కువసేపు నానకూడదా నిమ్మ.
అందుకే రా వచ్చేసి
చాలా చాలా ఇంక తీసుకెళ్తా నువ్వే.
చాలు. చిన్నగా
కానీ కాసేపు తిప్పట. కృప వాళ్ళ బాబాయ్ వాళ్ళ తెప్పండి ఇది. ఇవన్నీ గేలాలు, కొరమైన గేలాలు, ఇవన్నీ గేలాలే కొరమైన చేపలు పట్టడానికి. కానీ అయ్యి ఫ్రెండ్స్, కృప డ్రైవింగ్ ఎలా ఉందో మీ కామెంట్ ద్వారా చెప్పండి అండి.
అసలు
నేర్చింది నేర్చింది ఇంకా ఇప్పుడు వెనక్కి పోయి ఆడకు పోయేసాంరా.
కొంచెం కొంచెం బ్యాలెన్స్ కొంచెం బ్యాలెన్స్ అంటే ఏంటంటే నువ్వు నాకు చెప్పల్లా, అయ్యి అవి నేర్చుకోవాలి,
టిక్కులే చిన్నవి. అన్నిటికంటే ముందు తెప్ప మీద బ్యాలెన్స్గా నిలబడాలి.
నిలబడాలి
తొనక్కుంటా అటు ఇటు వనక్కుంటా నిలబడాలి దాని మీద.
నిలబడాలి ముందు నేర్చుకుంటున్నా.
అది అది నిలబడేది నేర్చుకుంటే తెప్ప వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఏ వెనక్కి వెనక్కి పోతున్నావా? రివర్స్ గేర్ వేసుకొని పోతున్నావా? కృపా రివర్స్ గేర్ వేసుకొని పోతున్నావా? ఆడ చెట్లలో ఇరుక్కుపోయినట్టుంది, ఆడ నుంచి కదలలేకపోతుంది.
తెప్పలలో ఇరుక్కోలేదు నాయన, రివర్స్ స్ట్రైట్ గా రావాలి.
అబ్బో ఇల్లు కష్టాలు కృపాకి మొండిది. గుద్దేసావు గుద్దేసావు తప్పని గుద్దేసావు గుద్దేసావు.
యాక్సిడెంట్ అయిపోయింది. చాలియా చాలు.
చాలా వెళ్దాం ఇంకా. చూడండి గాలలో
చేపలకి ఇల్లు, చేపలు కూడా ఇల్లు కట్టుకుంటాయి నీళ్ళల్లో. చేపల హోమ్ టూర్ ఇది ఒక చిన్న భాగం. ఇది చేపలు, ఇది చేప చేసుకున్న ఇల్లు అంట ఇది, మా ఆయన చెప్పాడు. చూసారా, కనిపిస్తుందా
ఎంత రౌండ్గా ఉంది చూడు.
చూడు. ఆ మధ్యలోకి వెళ్ళేసి మట్టినంతా పక్కకి చిమ్మేస్తుందంట. అది ఆ గుంటలో పనుకుంటుందంట చేప. అక్కడ పడుకొని నిద్రపోద్దని. చూడు ఎంత బాగుందో. ఇట్లాగా ఇదే కాదు, ఇట్లాగా కొన్ని చేపలు మధ్యలో చేసుకొని ఉంటాయి.
ప్రతి చేప అంతే. చక్కగా
లేవు చేపలు.
ఈ టైంలో పువ్వులు
ఉదయాన్నే ఇప్పుడు మొగ్గలు. ఇప్పుడు సముద్రానికి కొన్ని పెద్ద పెద్ద కాలువలు ఉంటాయండి. ఆ నీళ్ళన్నీ సముద్రంలో కలుస్తాయి. ఇప్పుడు అట్లాగే ఇప్పుడు ఈ చెరువు కూడా ఇటు చిన్న కాలువలు లాంటివి ఉన్నాయి, కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఉన్నాయి. ఇప్పుడు అలాంటి కాలువలోనే ఒక కాలువలో ఉన్నాం మేము, నది లాంటిది. సముద్రంలో కలవడానికి దగ్గరగా ఉంది. ఏమంటారు ఇదనే? ఇంకా అక్కడి నుంచి పెద్ద కాలువలు ఉండవు, మొత్తం ఇంకా చెరువే
మొత్తం చెరువేనండి. చూసినంత దూరం చెరువే కనిపిస్తుంది.
చెరువే ఉంటది. ఈ మధ్యలో పిల్ల కాలువలు ఇవి.
కంటి చూపు చూసినంత దూరం చెరువే ఉంటుందండి.
కాలువలో నుంచి చెరువులోకి.
ఎందుకు లోపలికా వెళ్ళిపోవా?
ఎందుకయ్యా?
ఇదిగో చూడండి చెరువు ఎలాగుంది ఒక్కసారిగా,
<laughs> బాగుంది,
ఎంత పెద్ద చెరువు, చిన్న సముద్రం ఇది మాకు.
చిన్న సముద్రం లాంటిది.
తిప్పనా
చేప ఏ అదిగో గూడు కట్టుకో, ఏ ఉంది దాని గూడు.
ఉంది పిల్లల ఇంకేసి ఉంటుంది.
పిల్లలేమో తెలియదు కానీ
పిల్లలు నోట్లో ఉంటే నోట్లో ఉంటే పిల్లలు నోట్లో పెట్టుకున్నాను మేపుతుంటుంది.
చేప చేప పైలట్ ఇదే. అది చిన్న గుంటలాగా చేసింది, దాని కింద ఉంది గుంటలాగా.
పిల్లలు ఉంటాయి, పిల్లలు పిల్లలు ఉంటాయి,
ఏమయ్యా పట్టుకొని వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోద్ది. చిన్న పిల్లలు ఉంటాయి దానికాడ.
సరే సరే వెళ్తే ఉండేదాన్ని ఆడే, కానీ పట్టుకోవాలనిపిస్తుంది.
వస్తుంది ఎక్కడికి మళ్ళీ వస్తుందిలే, కాదు.
శబ్దం చేస్తున్నా కాడే గుంట తవ్వుని చిన్న గుంట వేస్తుంది.
గుంట దొరుకుని చూడు, అది
ఏ వెళ్ళిపోయింది రాకెట్లాగా.
పిల్లలు నోట్లో వేసుకుని వెళ్ళిపోయింది.
పొట్ట ఉబ్బుగా ఉంది దానికి.
పిల్లలు అయ్యి పిల్లల్నే పైలట్ ఎప్పుడు నోట్లో పెట్టుకుంటుంది.
నోట్లో పెట్టుకునే మేపద్దా. వచ్చేసామండి జర్నీ చేసి.
వీడియో అయితే ఇదండి, మేము అనుకున్న వీడియో అయితే ఒకటి, చేసిన వీడియో ఒకటి అనమాట.
ఇంకోటి కానీ ఈ వీడియో అంటే నచ్చినా నచ్చకపోయినా ఏంటంటే నాకు నాకు చాలా సంతోషంగా ఉంది. తెప్ప నేను నా సొంతంగా అసలు తెప్ప మీద నిలబడటం అనేది చాలా కష్టం. నేను అసలు ఎప్పుడు నిలబడలేదు. ఒకసారి నిలబడితే పడిపోయి పడిపోతున్నాను కానీ నిలబడ్డ కానీ నిలబడి తెప్పని ఇలా అలా ఇలా దోసానంటే చాలా హ్యాపీ అనిపించింది. మా ఆయన నేర్పించాడు నాకు.
కృపాకి బెస్ట్ వీడియో అది, తను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటుంది ఈ వీడియోని.
ఇంకా ఇట్లా కానీ వస్తే నేర్చేసుకుంటాను, చూసుకుని టైం చూసుకుని వచ్చి నేర్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తా.
నేర్చేస్తాను అమ్మాయి, నువ్వు చాలా గట్టి అమ్మాయి కానీ. ఈ ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మేము అదే గడ్డల కోసం వచ్చాం, అయితే దొరకలేదు. ట్రై చేస్తాం నెక్స్ట్ ఎప్పుడన్నా దొరికితే వీడియో చేసి పెడతామండి. లైక్ చేయండి ప్లీజ్.
వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ Bye.
Bye bye.